అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ముద్రగడ పద్మనాభం గురించి చెప్పే అంత వయసు నాకు లేకపోయినా ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఆయన నాకు తెలిసి ఇప్పుడే పుట్టిన పిల్లవాడు కూడా తిట్టేలా ఉన్నాడు ఆయన. ముద్రగడ పద్మనాభం గారు, మీరు 2013 ఆ సంవత్సరంలో పెద్ద తునిలో పెద్ద మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ నేను రాలేకపోయాను. కానీ అంటే నేను చిన్నప్పుడు మీరేదో పొడి చేస్తారు, ఊడదీసేస్తారని చెప్పేసి ఆ రోజు తుని మీటింగ్కి లక్షలాదిగా మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల నుంచి కూడా లక్షలాదిగా జనం తరలొచ్చారు. తీరా చూస్తే మీరు చేసింది ఏంటంటే, మాకు ఆ రోజు అర్థం కాలేదు మీరు ఇండైరెక్ట్గా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి రిజర్వేషన్ లేదు అని చెప్తే మీరు ఆ రోజు ఏం మాట్లాడలేదు. అప్పుడే మీ గురించి చాలామందికి అర్థమైంది, కానీ మాలాంటి వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు. మీరు ఏదో చేస్తారు ఏదో చేస్తారని చెప్పేసి మేము ఉంటే మీకు వచ్చేసి మీకు వ్యక్తిగత విభేదాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారితో మీకు వ్యక్తిగత విభేదాలు ఉండి మీకు అక్కడ కాపులు అన్యాయం జరిగిందనేది కాదు. మీకేంటంటే చంద్రబాబు నాయుడు గారికి మీకు పడదు, మీరు ఏదైనా చేస్తారు, మీ స్వలాభం, మీకు ఆర్థిక అభివృద్ధి ఇవన్నీ చూసుకుంటారు మీరు. ఇక్కడ ఏంటంటే మీరే కాదు, మన జాతిలో ఉన్నది ఏంటంటే కుల పెద్దలుగా మీరు బాగుపడడానికి, మమ్మల్ని బాగు చేయడానికి కాదు, మాలాంటి జీవితాలు నాశనం చేయడానికి. మీరు కంచాలు కొట్టమంటే కొట్టాం. ఆ రోజు నాకు తెలుసో తెలీదో, కుర్రోడినైనా సరే పెద్దోళ్ళతో కొట్టాను కంచం, ఏదో చేసేస్తారని చెప్పేసి అనుకున్నాను. తీరా చూస్తే ఇప్పుడు అర్థమైంది. మీరు రీసెంట్గానే పవన్ కళ్యాణ్ గారి మీద అంత కక్ష ఎందుకు పెట్టుకున్నారో నాకు అర్థం కావట్లేదు. మొన్న ఏదో ఉప్మాలు పంపారన్నారు, ఎవరో ఉప్మాలు మీరు పంపితేనేంటి? మీకు అంత దిక్కులేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు ఈ ఉద్యమాన్ని ఎందుకు నడపడం? మీరు నిజంగా మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా చేశారు. మీరు పదవిలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏం ఆలోచించలేదు. ఒక సంవత్సరం ఒకలా ఉంటారు, ఒక సంవత్సరం ఒకలా ఉంటారు. కొన్నిసార్లు నిజంగా మిమ్మల్ని చూస్తే ఎందుకు పుట్టారురా బాబు మా జాతిలో అని చెప్పేసి మేమే సిగ్గుపడుతున్నాం. ఇంకొకటి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తారా మీరు? అసలు మీరు పోటీ చేస్తే ఎన్ని ఓట్లు వచ్చినాయో మీకు తెలుసు కదా. అప్పుడు కాపులు ఎవరు కూడా మా ఇంటికి రావద్దు అని చెప్పి బోర్డు పెట్టింది కూడా మీరే కదా. మీరు పవన్ కళ్యాణ్ గారిని ఓడించేస్తారా? రాజకీయాలకు దూరం అన్నారు. తీరా చూస్తే మొన్న వైఎస్ఆర్సీపీలోకి ముందు నుంచి కూడా మీరు వైఎస్ఆర్సీపీయే, కానీ రీసెంట్గా కండువా వేసుకున్నారు. ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు చూసాం, మీ టేబుల్ పైన రాజశేఖర రెడ్డి బొమ్మ ఉంటుంది. అలాగే రీసెంట్గానే మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఊగిపోతుంటే చూశాను, గుండెల్లో జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటుంది అనుకుంటా. ఎందుకు వాళ్ళంటే చచ్చి చచ్చి చచ్చిపోతున్నారు. సొంత కూతురునే మిమ్మల్ని లెక్క చేయకుండా వాస్తవాలు చెప్పిందంటే ఆ అమ్మాయి మీద ప్రాపర్టీ మీది కదా.
పెళ్లి చేసినంత మాత్రాన్ని మీది కాకుండా పోతుందా? అసలు ఆ మాట ఎంత దారుణంగా ఉందంటే నాకు చేత కదా అన్నట్టు చెప్పారు మీరు. నిజంగా చెప్తున్నాను, కన్న కూతురు మిమ్మల్ని నిజంగా మీరు మీ ఇంట్లో అందరూ ఒకలాగా ఉంటారేమో అనుకున్నాం. నిజంగా మీరు ఒక్కరే ఉంటారు అలాగా, ఉన్న వాళ్ళందరూ మంచిగానే ఉంటారండి. మీ అమ్మాయి గారు బాగా మాట్లాడారు. మీరు పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురంలో ఓడిస్తాను, పవన్ కళ్యాణ్ గారు కానీ నగ్గితే నా పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటాను అంటున్నారు కదా. మంచి పంతులు గారిని ఒకరిని చూసుకోండి నామకరణానికి, భోజనానికి కూడా మేము వస్తాం, రెడీగా ఉండండి. ఎప్పుడు మార్చుకుంటారో రెడీగా ఉండండి. జూన్ 4న మీ అభిమాన నాయకుడు, మీ గుండెలో ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నారు. అదే రోజున 5 గంటలకు మంచి ముహూర్తం ఉందంట. పేరు నామకరణం, భోజనాలు కూడా అరేంజ్ చేద్దాం, తిందాం. ముద్రగడ పద్మనాభం రెడ్డి. అసలు ఇప్పుడు ఎలాగో మీరు నిజంగా రెడ్డే, రెడ్డి కూడా కాదు, నిజంగా పాలు కాపులు మీరు. మేము కాపులుగా కూడా మేము భావించట్లేదు. మాలాంటి కుర్రోళ్ళని నాశనం చేసి పాడేసి ఈ రోజున మీరు ఉప్మాలకి వీటికి పడిపోయి భజన చేసుకుంటున్నారు మీరు. నిజంగా ఈ రాజకీయాల్లో ఎవరి పార్టీ వాళ్ళదండి, దాంట్లో తప్పులేదు. ఏ పార్టీకి ఆ పార్టీ నగ్గుద్దని కోరుకోవచ్చు, మీరు కష్టపడవచ్చు, మీరు సీనియర్ లీడర్స్. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఓడిచ్చేస్తాను, కాపు జాతినంతా పవన్ కళ్యాణ్ గారు వేరొకరికి తాకట్టు పెట్టేసినట్టు మీరు మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ కాపు నాయకుడికి చెప్పలేదు కదండి ఎప్పుడూని. అన్ని కులాలని కలుపుకుంటూ వెళ్తారండి ఆయన, అన్ని కులాల కోసం వచ్చారు. అయినా కాపులు ఇప్పుడు అందరి నాయకుడు కాబట్టి కాపులు వెనకబడ్డారు కాబట్టి వాళ్ళకి ఏమన్నా రేపొద్దున భవిష్యత్తులో చేయొచ్చు, అందరితో పాటు చేయొచ్చు. అంతేగాని మీరు కాపులకి ఏమీ చేయలేని ఒక నీచమైన ముఖ్యమంత్రి దగ్గర ఊడిజం చేస్తున్నారు మీరు. మీరు అంత వయసు ఉండి ఎప్పుడో ఎన్నో పదవులు అనుభవించి కూడా అంత అనుభవం ఉండి ఇంత నీచంగా దిగజారిపోయి ఎంగులు మెతులకు ఆశపడి డబ్బులు తిని ఈరోజు ఉప్మాలకు పడిపోయి అలాగే భజన చేసుకుంటా ఉన్నారు. ఇంట్లో కన్న కన్న కూతురు మీ మాట వినలేదంటే ఆ కూతుర్ని ఈరోజు my property కాదంటున్నారంటే మీరు చాలా నీచంగా దిగజారిపోయారండి మీరు. ఇంక నాలాంటి కుర్రోడే చెప్తున్నాడంటే ఇంక మీకు అసలు సమాజంలో వాల్యూ లేకుండా అయిపోయింది. మీకు మీరే తెలుసుకుంటున్నారు, మీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది మీరు ఎంత అగ్రెసివ్ అయిపోయి మీరు ఎంత దిగజారిపోయారు అనేది. నిజంగా చెప్తున్నానండి, మా జీవితాలు ఇప్పటికైనా కళ్ళు కట్టినట్టు అనిపించే మీలాంటి వాళ్ళు కాదు, రేపు పొద్దున్న ఎవరు వచ్చినా కానీ మేము అన్నీ ఆలోచించే నడవడానికి సిద్ధంగా ఉన్నాం. మా నాయకుడు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, మేము ఒక జాతి కోసం కాదు, సమాజం బాగుపడడానికి ఆయన ఏదైతే చెప్తారో ఆయన అంటే నడుస్తాం, ఆయన ఏదంటే అదే చేస్తాం, అంతే తప్ప మీలాంటి పాలకాపుల్ని అలాగే ముద్రగడ పద్మనాభం రెడ్డి గారి దగ్గర మేము ఊడిజం అయితే చెయ్యం. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తున్నారు, అధికారంలోకి వస్తే వెనకబడిపోయిన కాపు కులానికి రిజర్వేషన్లు కానీ కార్పొరేషన్ లోన్లు కానీ ఇవన్నీ ఇచ్చి ముందుకు తీసుకొస్తాం, అభివృద్ధి బాటలో నడుపుతామని చెప్పేసి కాపు జాతి అందరికీ కూడా మాట ఇచ్చారు. మీకేమైనా చేసి దమ్ము ఉంటాయి. మీరు ఇంతకే పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్తున్నారు తప్ప మళ్ళీ 2024లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఎలాగో రాడు. ఒకవేళ వస్తానని మీరు అనుకుంటే, మేము మీ వెనకాల తిరగాలనుకుంటే, మీకు జేజేలు కొట్టాలనుకుంటే మీరు ఏం చేస్తారు కాపులకి? మీరు ఏమైనా బీసీ రిజర్వేషన్లు ఏమైనా తేగలరా? కార్పొరేషన్ లోన్లు ఏమైనా ఇవ్వగలరా? ముద్రగడ పద్మనాభం గారు రెడ్డి, మీరే చెప్పండి, మీరు ఎలా కాపులకి ఏం చేయలేకపోయారు కానీ రెడ్డిగా ఏమైనా చేయగలరా? మీరు మాకు ఏమన్నా మాకు భవిష్యత్తు బాగుండేలాగా, కాపులు అభివృద్ధి బాటలో ఉండేలాగా మీరు ఏమన్నా మాకు అభివృద్ధి కార్యక్రమాలు కానీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో పోరాడి ఏమైనా తీసుకురాగలరా? ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా ఒక్క ప్రెస్ మీట్లో కూడా ఆ మాట మీరు ఎప్పుడూ ప్రస్తావించలేదు. దానికి కారణం ఏంటి? మీ నాయకత్వం దేనికి వెళ్ళారు మీరు ఆ పార్టీలోకి? పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి? ఓడించగలరా? మీరు ఎలాగో ఓడించలేరు. మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర ఉప్మా బ్యాచ్కి వెళ్ళారా మీరు? చెప్పండి, కాపులకి ఏం చేయగలరు చెప్పండి. పోనీ ఆ మాటలు మేము ఏమన్నా నమ్ముతాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మేనిఫెస్టోలో కాపులకి రిజర్వేషన్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు. అప్పుడు ఏం చేశారు మీరు? అది అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఈస్ట్ గోదావరి వచ్చి రిజర్వేషన్లే లేవన్నాడు, అప్పుడు ఏం పీకలేకపోయారు, అదే అయిపోయింది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి వీళ్ళకి పాపం లోన్లు ఇచ్చారు, 5% రిజర్వేషన్ ఇస్తే అది కూడా తీసి పడేశారు. అప్పుడే ఏం మాట్లాడలేదు మీరు. ఇంకేం చేస్తారు మీరు? మీరు కాపు జాతి గురించి మొత్తం నాయకుడిగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మేము ఎవరో అనుకోవట్లేదు మీరు మా నాయకుడని. ఇప్పుడు ఏం చేయగలరు చెప్పండి? అసలు మీరు మొన్న మొత్తం ఉద్యమానికే రాజీనామా చేశారు. మీరు ఉద్యమ నాయకుడు కాదు ఇప్పుడు. మీరు ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి ఎదుగుదల, ఆయన నాయకత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంతా అభినందిస్తుంటే మీరొక్కరే అంటే నాకు దక్కంది ఈయనకెందుకు దక్కిందని చెప్పేసి మీరు భావిస్తూ ఉన్నారు. అంటే మీ ఇంటికి వచ్చి మీ దగ్గర మీరే మా నాయకుడు, మీరే వస్తుందని చెప్పాలా పవన్ కళ్యాణ్ గారు? మీకు అంత ఈగో ఎందుకండి? పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున మీరు వస్తే ఆయన ఎంత గౌరవించి మిమ్మల్ని పక్కన పెట్టుకుంటారు? మీకు స్వార్థం, ఎందుకంటే మీదంతా వ్యక్తిగత విభేదాలు. మీకు రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి బానిసలు మీరు. ఆ బానిసత్వాన్ని మా మీద పెడతాం, రుద్దుదాం అనుకున్నారు, కానీ మేము అవ్వదం కదండి, మేము అవ్వలేం. నేర్చుకున్నాం, రాజకీయం అంటే ఏంటో నేర్చుకున్నాం పవన్ కళ్యాణ్ గారి ద్వారా. మేము ఎలా ఎదుగుతామో ప్రతి కాపుల్లో ప్రతి కుటుంబం కూడా అధికంగా బలపడాలంటే పవన్ కళ్యాణ్ గారు రావాలి. మాలాంటి జీవితాలు మారాలంటే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అదే బాటలో మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాం. మీకేమన్నా సత్తా, దమ్ము, ధైర్యం ఏమన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారితో మేనిఫెస్టోలో కానీ ఆయన నోటంప కానీ కాపులకి రిజర్వేషన్ ఇచ్చి బీసీలో చేరుస్తాను, కాపులకి అండగా ఉంటాను అనే మాట చెప్పించగలరా? మీకు దమ్ము ఉంటే ఆ మాట చెప్పించండి. మీకు దమ్ము ఉంటే చెప్పిస్తే మీకు సత్తా ఉందనుకుంటాం. అప్పుడు మీరు జగన్ ముద్రగడ పద్మనాభం రెడ్డి కాదు, మీరు అసలంగా ఏ జాతిలో పుట్టారో అదే అనుకుంటాం. చెప్పించగలరా? పవన్ కళ్యాణ్ గారు ఓడించడం కాదు, ఈ మాట అనేది చెప్పించండి. మీ వెనకాల నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని ఇలాంటి చేతగాని మాటలు చెప్పకండి. మీ వయసు ఎక్కడ, నా వయసు ఎక్కడ, నేనే చెప్తున్నానంటే సిగ్గు ఉండాలి మీకు, సిగ్గుండాలి ముద్రగడ పద్మనాభం రెడ్డి. ఇంక మీరు ఆ నామకరణ భోజనాలు రెడీ చేసుకోండి, మార్చేసుకుందాం పేరు. ఉంటానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.